తిరుగుతా ఉంటాడు.
నువ్వు నడు ఇంటికి వెళ్ళిపో.
కాకముందు మాట్లాడేటోళ్ళు బాగానే మాట్లాడుతుండ్రు.
నీకు ఈనో నీకు నువ్వు నా
ఏ
నేను చెప్పింది నేను చెప్పింది నువ్వు, నేను చెప్పింది నువ్వు ఫస్ట్.
ఏంది ఇద్దరు చెప్పింది నాలా, నేను చెప్పింది నువ్వు వినాలా, నువ్వు చెప్పింది నేను వింటా.
ఏమి ఇగో అరే వీడియోలో ఇగో
బరాబర్ అర్థమైందా?
అన్నా నువ్వు
నేను
నేను చెప్పిందే వినాలా?
ఎందుకన్నా ఉత్తే చేయలేపుతావు ఆయన మీద?
అరే ఉట్టి చేయలేపుతావా?
ప్రతిసారి నేనే తగ్గాలంటే నీ తగ్గ.
అరే అవ్వనా నువ్వు తప్ప ఎవరు చెప్పు, వాళ్ళ ఇంట్లో అందరూ వదిలేసి వచ్చింది దెబ్బలు నీకా?
ఇట్లా తిన్న నీకు.
ఇగో ఎవరు ఓన్
అవును
అరే
కొడుతుర్రా?
అవునా?
కొడుతున్నా నువ్వు వడాలా, నువ్వు మొగుడిని పెళ్లి చేసుకున్నావు, ఇది చేసుకున్నావు వాళ్ళ లవ్ మ్యారేజ్
ఎవరు ఓన్ కొడుతుర్రు? అట్లా వడి వడి ఇక్కడ దాక్కున్నా కదరా.
అవ్వనా? మళ్ళీ అట్లనే గమ్మునుంటే అయిపోతుందా? మా వీడియోలో ఎందుకు ఏడిస్తారేమన్నా?
ప్రతిసారి నేనే తగ్గాల సార్?
వీడియోలు చేయనిస్తలే కాదు, నేను చేస్తలేను. అన్ని అన్ని వీడియోలు కింద సంసారం కాదు, ఈడనా సంసారం పెడతా.
కింద సంసారం పెట్టిండు సార్. కింద సంసారం పెట్టు, అందరి
ఇవే వద్దానా?
ఇక నీకు
ముందు పళ్ళు తోమాలి, అందరి ముందు స్నానం చేయాలి, అందరు ఇదే ఇది బాడీ చూపించాలా? చెట్టు మీద తిరుగుతూ ఉంటాడు.
బాడీ నాకే. నువ్వు నడు ఇంటికి వెళ్ళిపో.
నువ్వు నాకు వద్దు వద్దురా, నేను మా ఇంటికి వెళ్ళిపోతా, అవసరం లేదు, అవసరం లేదు.
పో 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 ఇంటికి పో పో పో.
అదే ఎప్పుడెప్పుడు అలా చూస్తుంటాడు వీడు, అర్థమైందా?
అరే భార్య అన్నాక భార్యలకు ఉండాలా?
సిగ్గు శరం లేదు.
నీ వీడియోలు ఉంటేనే మొగుడు, వీడియోలు చేయకపోతే మొగుడు కాదు అంటే తప్పు అది.
అవునా? అవసరం. అట్లాంటప్పుడు స్టార్టింగ్ నుంచి పెట్టకపోయేది ఉండే నన్ను.
నీకు ఎందుకు? ఏమెందుకు లేదు?
అట్లాంటప్పుడు ఎవ్వరు లేనప్పుడు నన్ను ఎట్లయితే వాడుకున్నావో స్టార్టింగ్ నుంచి పెట్టకపోయేది ఉండే వీడియోలలో.
స్టార్టింగ్
అమ్మో, చూస్తుంటే నిజంగానే గుండె తరుక్కుపోతుంది భయ్యా. అసలు ఇమ్రాన్ అన్నకి సుప్రియక్కకి మధ్య ఇలాంటి పరిస్థితి వస్తుందని ఎవ్వరూ ఊహించలేదు. పాపం ఇమ్రాన్ అన్న బయట పనులన్నీ చూసుకుని అలసిపోయి ఐదు గంటలకు వచ్చి నిద్రపోతే సుప్రియక్కమ్మ మునుపటిలా తనతో వీడియోలు చేయట్లేదని, ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆ జ్ఞాపకాలు దాచుకోవడానికి ఒక ఫోటో కూడా లేదని ఎంతో ఆవేదనతో గొడవ పడింది. మళ్ళీ ఒకసారి పెళ్లి చేసుకుని ఆ జ్ఞాపకాలను పదిలం చేసుకుందాం అని అక్క ఎంతో ఆశగా అడుగుతుంటే అన్నేమో అప్పుడు మనం బయటికి వెళ్లి పెళ్లి చేసుకున్న పరిస్థితులు వేరు, ఇప్పుడు మళ్ళీ పెళ్లి అంటే ఎలా కుదురుతుంది అంటూ ప్రాక్టికల్ గా ఆలోచించి వద్దన్నాడు. కానీ అన్నకు ఆకలైతే చాయ్ కూడా పెట్టట్లేదని, తన మీద ఎప్పుడు ఏడుస్తూనే ఉంటుందని అన్న తన బాధను చెప్పుకుంటూ ఉంటే అక్క భరించలేక నా మీద నీకు ఇంత కసి ఉంటే నేను ఇక్కడ ఉండను అని ఏడుస్తూ తన సామాన్లన్నీ సూట్ కేసులో సర్దుకో చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా బాధగా అనిపించింది. హారిక, సన్నీ, జిగురు లాంటి వాళ్ళంతా కలిసి వద్దు వదినా వెళ్ళొద్దు అని కాళ్లవేళ్ల పడి ప్రాధేయపడిన ఇమ్రాన్ అన్న ఎంత నచ్చ చెప్పాలని చూసినా ఆమె వినకుండా కన్నీళ్లతో ఇంటి నుండి బయటికి నడిచి వెళ్లడం చూస్తుంటే మన ఇంట్లోనే ఏదో పెద్ద విపత్తు జరిగినట్టు అనిపించింది. ఆ గొడవలో ఒకరి ఆవేదన ఒకరికి అర్థం కాక మాట మాట పెరిగి చివరకు ఒక సుందరమైన సంసారం ఇలా వీధిన పడటం చూస్తుంటే ఎవరికైనా కళ్ళు చెమర్చక మానవు. ఇమ్రాన్ అన్న, నా తరపున ఒక చిన్న సలహా, మీరు ఇలా చెప్పి చూడండి అన్న. సుప్రియ, మనం ఆ రోజు ఎన్నో కష్టాలు పడి ఎందరినో ఎదిరించి ఒక్కటయ్యాం. మన దగ్గర పెళ్లి ఫోటోలు లేకపోవచ్చు, కానీ నా గుండె నిండా నీతో గడిపిన ప్రతి క్షణం ఒక అందమైన జ్ఞాపకమే. బయట ప్రపంచంతో పోరాడి అలసిపోయి ఇంటికి వచ్చే నాకు నీ చిరునవ్వు తప్ప వేరే ఏది ఉపశమనాన్ని ఇవ్వదు. నీ కోరిక నాకు అర్థమైంది. మళ్ళీ పెళ్లి అంటే సమాజం ఏమనుకుంటుందో అన్న భయం తప్ప నీ మీద ప్రేమ లేక కాదురా. నీకోసం మనం మళ్ళీ వెడ్డింగ్ ఫోటోషూట్ చేసుకుందాం. మన లవ్ స్టోరీని ప్రపంచానికి కొత్తగా చూపిద్దాం. నీ నవ్వు లేని ఈ ఇల్లు చీకటిగా ఉంటది. ఆ తర్వాత సుప్రియక్క ఈ విధంగా చెప్పొచ్చు, ఏవండి, నాకు నగలు నట్రాలు ఏమి వద్దు. కేవలం మీ కళ్ళల్లో నా మీద ప్రేమ, మీ మాటలో నా కోసం కొంత సమయం ఉంటే చాలు. మీరు కష్టపడి వస్తే ఒక ఛాయ్ ఇచ్చి మీ అలసట తీర్చలేనంత మొండిదాన్ని కాదు నేను. కానీ మీ శ్రద్ధ నా మీద లేదనిపించినప్పుడు వచ్చే ఆవేదనే నా గొడవ. మన ఇద్దరి మధ్య దూరం పెంచడానికి కాదు, మన ప్రేమను ఇంకాస్త పెంచుకోవాలని నా ఆరాటం. మీరు నా పక్కన ఉంటే నాకు అదే కొండంత ధైర్యం. మన జ్ఞాపకాలను మళ్ళీ కొత్తగా రాసుకుందాం. ఇలా ఒకరికొకరు నచ్చజెప్పుకొని ఎప్పుడు విడిపోకుండా హ్యాపీగా ఉండాలని కోరుకుందాం.